హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఎక్కడికి పోతున్నా అనుకుంటుర్రా ఫ్రెండ్స్? బతుకమ్మ పువ్వు కొనుక రావడానికి. ఎంత గునుగు ఏది తెచ్చినా కూడా మళ్ళీ కొన్ని కొనాలి కదా బతుకమ్మ పూలు. ఏ వద్దు వద్దు అంటుండు మా ఆయన. కొన్ని కొనుకరా అరకిలో పూలు, దేవుడు కదా, బతుకమ్మని చేసుకుంటే చాలా మంచిదండి. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో బతుకమ్మ అయితే తీయాలి. నేనైతే ఆల్రెడీ బయటకు వచ్చేసిన. తంగెడు పువ్వు కొన్నా. తంగెడు పువ్వుకి ఎంత అనుకుంటుర్రా? 20 రూపాయలకైతే ఐదు కట్టలు ఇచ్చిరండి. కింద అంటే కూడా మంది గుమ్మడాకులు కూడా 10 రూపాయలకి ఐదు ఆకులు. సిటీలో అయితే ఇన్ని కొనుక్కోవాలండి, ఎంత శాలరీ వచ్చినా సరిపోదు. చూసే వాళ్ళేమో అంత జీతం వచ్చింది అని అంటారు, కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి కొనుక్కోవాలి. గునుగు కూడా ఉంది, తంగడి పువ్వు ఉంది. పల్లెటూరులో ఉండే తెచ్చి అమ్ముతారు. అదే మన పల్లెటూర్లలో అయితే ఎలా ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్? అట్లా జంగల్కి వెళ్ళి పోతే ఒక చెట్టు మండలిడ్స్కత్తే ఒక బతుకమ్మ అవుతుందండి. సిటీలో కరివేపాకు కాడికి వెళ్ళి కొనుక్కోవాలి. బతుకమ్మ పువ్వు చిన్న బతుకమ్మ అప్పుడే బొచ్చే డబ్బులు అవుతాయి, ఇంకా పెద్ద బతుకమ్మ అప్పుడు ఎన్ని డబ్బులు అవుతాయి చూడండి. ఇలా అయితే తంగెడు పువ్వు తెచ్చి ఆకే అండి, పువ్వులు కూడా లేవు. కాకపోతే అందులో ఏంటంటే తంగెడు పువ్వే బతుకమ్మకు శ్రేష్టం కాబట్టి ఖచ్చితంగా 20 రూపాయలు అయితే కొన్నాను. ఇంకా మధ్యలో అంటే కూడా నాకు కూడా తీసుకురారని పాపం ఆంటీ 300 ఇచ్చింది. ఇద్దరికైతే కలిపి కొనుక్కొని వచ్చినాడు చూడండి ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఇక బండ్లను కూడా తీసిండు, కింద నేలను కూడా తీసిండు వీడియో తీయమంటే. ఇక్కడైతే బంతి పూలు ఉన్నాయండి, 80 రూపాయల కేజీ ఇచ్చిర్రు బంతి పూలు. అవ్వ అరకిలో ఇవ్వ అరకిలో అయితే తెచ్చిన సేమ్ మా ఆంటీ నేనైతే ఇద్దరం తెచ్చుకున్నాం సేమ్. ఇక ఇక్కడైతే బంతిపూలు ఇత్తండి అన్నయ్య, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బంతిపూలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎల్లో ఉన్న ఆరెంజ్ చాలా చక్కగా అనిపించింది. మనం పూలు చూసినాక ఎట్లుంటుంది ఇంకా ఆడవాళ్ళకు. నేనైతే పూలు కొని సంచిలో పడేసుకొని పోతున్నా. ఇక్కడైతే గునుగు ఉంది, గునుగు అయితే 20 రూపాయలకి ఐదు కట్టలు అన్నారు. చిన్న చిన్న కట్టిరండి. ఇక్కడ తంగెడు పువ్వు చూడండి, ఇలా అయితే మంచిగా కట్టలు కట్టి పెట్టిరు. ఇక్కడైతే ఫ్రూట్స్ ఉన్నాయండి కొన్ని మనకు. ఇక్కడైతే బతుకమ్మను ఆల్రెడీ వేర్చి చూసినామండి. తడక బద్దలు ఉంటాయి కదా, వీటితో వేర్చి బంతి పూలు అయితే గుచ్చి ఏం చేసిరంటే చుట్టూ రౌండ్ చుట్టూ చుట్టిరు బతుకమ్మ చుట్టూ. మళ్ళీ అందులో మామిడాకులు కూడా ఇట్లా రెండు వరుసలు చుట్టేసిరు. సూపర్ కనబడ్డది బతుకమ్మ. ఇక్కడైతే గుమ్మడి పూలు ఎంత కూడా అనుకుంటారా ఫ్రెండ్స్? 10 రూపాయలకు రెండు అండి, 20కి నాలుగు గుమ్మడి పూలు అయితే. ఇక్కడ గోరంట పూలు, ఇక్కడైతే ప్లాస్టిక్ బతుకమ్మలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే అత్తగారు గిఫ్ట్ తీసుకెళ్తారు కదా కోడలకు. ఇదైతే బతుకమ్మలు అండి, ప్లాస్టిక్ బతుకమ్మలు, చాలా చక్కగా అనిపించింది. మనం ఎక్కడ చూసినా పోయేటోళ్ళం కాదు కదా. ఇక్కడైతే నేను దేవుడికైతే రెండు మూరల ఫోటోకి పూలు తీసుకున్నానండి, ఇంట్లో దేవుళ్ళకి వేద్దామని. ఇంకనైతే అన్నీ కొనుక్కున్నా, సంచిలో పడేసుకున్నా. ఇంకెట్లుంటుంది మనం బయటికి పోతే అన్నీ ఏదైనా కొనాలి. ఇక్కడ సీతమ్మ జడలు అయితే నేను కొనలేదండి, మా కింద ఆంటీకి అయితే తెచ్చిన 50 రూపాయలకు ఐదు ఇచ్చిర్రు. ఇక్కడైతే పూలు చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉన్నాయి. పూలు అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం కదా.
హాయ్ అందరికి, బతుకమ్మలు పేర్చిరా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడే బతుకమ్మ పేరుతున్నా. ఫస్ట్ అయితే కొంచెం కుంకుమ పసుపు వేద్దాం. అన్నిటికంటే ముందు మనకు ముఖ్యమైనది కుంకుమ పసుపే కదా. కొంచెం అయితే బొట్టు కూడా పెట్టుకుందామండి. బొట్టు అయితే పెట్టుకున్నా, బొట్టు ఎలా ఉందో తెలియదు. ఇప్పుడైతే గుమ్మడాకులు వేసుకుందామండి. బతుకమ్మ 2-3 రోజుల నుండి వెళ్ళి పూలన్నీ తీసుకొచ్చి తెంపుకొచ్చి ఆరాటపడి అడావిడి అడావిడి చేస్తే మనకు బతుకమ్మ అయితే రెడీ అవుతుందండి. ఫస్ట్ రోజు ఒక్క రోజు గ్రాండ్గా చేస్తాం, మళ్ళీ లాస్ట్ రోజు గ్రాండ్గా చేస్తాం కదా. ఇంకా మధ్యలో కామన్ ఒక బతుకమ్మ పేర్చినా కూడా ఆడుకోవచ్చు. ఇప్పుడైతే గుమ్మడాకులు అండి, 10 రూపాయలకు ఐదు ఆకులు ఇచ్చి. సిటీలో ఇట్లుంటది, మా కాడ పల్లెటూరులో అయితే చెట్లకు ఉంటుంది, బర్ర బర్ర దూసుడే మళ్ళా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గుమ్మడి ఆకులు పెట్టినా కదా, ఇప్పుడైతే మళ్ళీ కొంచెం కూడా పసుపు కుంకుమ అయితే వేసుకుందాం. దీని మీద వేసుకొని అయితే ఫస్ట్ మనకు బతుకమ్మ అనగానే గుర్తుకొచ్చేది ఏంటంటే తంగేడు పువ్వు అండి. తంగేడు గుమ్మలు అన్న సాంగ్ ఉంటుంది కదా, తంగేడు తల్లి బతుకమ్మ పండుగ వచ్చిందంటే కూడా అండి. బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలా వరకు బతుకమ్మ అయిపోయినాక మాత్రమే మనకు పువ్వులు ఎక్కువ పూస్తాయి. బతుకమ్మ ఉన్నప్పుడు ఎక్కువ పువ్వులు అయితే ఉండయి. ఇక్కడ ఏంటంటే 20 రూపాయలకి 5 అలా ఇచ్చిర్రు. ఇవైతే మనమైతే అంటే నేను చేసినాక కొంచెమైనా పెట్టాలని ఇదైతే తెచ్చిందండి. చూడండి, ఇలా అయితే మనం పెట్టుకోవాలి. బతుకమ్మకైతే ఫస్ట్ తంగేడు పువ్వుతోనే, బతుకమ్మ అంటేనే తంగేడు పువ్వు, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఫస్ట్ మనం ఆకులన్నీ పెట్టాలి. ఇలా ఇప్పుకొని ఇలా చెయ్యాలండి. సూపర్గా ఉంటుంది బతుకమ్మ అయితే. చూడండి, ఇలా పెట్టుకోవాలన్నీ. బతుకమ్మ వేసుకోడు కొంతమందికి రాదు, చేస్తే ఏదైనా వస్తుంది, రాదు అంటే ఏది రాదు. చిన్నప్పుడు అయితే నేనైతే మస్తు బతుకమ్మ వేసేదాన్ని అండి. చిన్నప్పుడు 2-3 రోజుల ముందే దోస్తులు అందరం కలిసి జంగలు పోయేది. జంగట్లో మస్తు తంగడి పువ్వు ఉంటుంది, మస్తు తెంపుకొచ్చేది, పెద్ద బతుకమ్మ వేసేది. మా ఇంట్లో అసలు నేనే బతుకమ్మ ఎక్కువ వేసేదంటే. పాపం మా ఇల్లు అంతా ఇప్పుడు చిన్నమైనట్టు ఉంటుంది, నేను పోను కాబట్టి. అంతేగా ఫ్రెండ్స్, ఆడపిల్లుంటే ఆ ఇల్లు వేరు, సందడి వేరు, ఆనందమే వేరు. అందుకే అంటారు కదా ఆడపిల్లే మా ఇంటి మహాలక్ష్మి అని. అది నిజమండి. కట్నాలకు భయపడి ఆడపిల్లల్ని కనడానికే మానేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ అది విషయం కాదు. నీరు పోసిన దేవుడు నారు పోతాడు కదా. ఎప్పుడు కూడా ఆడపిల్లని తక్కువ చేసి మాట్లాడద్దు. ఆడపిల్ల ఉన్న ఇంట్లోనే సంతోషం కలకలలాడుతూ ఉంటుంది, అంతేనా ఆంటీ? కాబట్టి ఆడపిల్లని ఎప్పుడు తక్కువ చేయకూడదు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే గునుగును కోసుకోవాలండి. మనకి ఎంత సైజు సరిపోతుందో అంత అయితే గునుగు ఈ సైజులో నేనైతే కోసిన. అట్లా అంతా గునుగు అయితే కోసి పెట్టుకోవాలి. కోసి పెట్టుకుంటే ఏంటంటే సింపుల్గా తొందర అయిపోతుంది మనకు బతుకమ్మను వేసుకోవడానికి అయితే. ఇది నిన్న మొత్తం పోయి తెచ్చినా కదా అండి ఒక రోజు ముందు. ఈ గునుగు కొంటే అయితే దాదాపు ఒక 50-60 రూపాయలు అయ్యేది. చాలా రేట్లు ఉన్నాయండి, సిటీ కదా. పల్లెటూరులో అయితే ఉత్తగానే దొరుకుతుంది ఏదైనా. సిటీలో కరివేపాకు కాడికి వెళ్ళి కొనుక్కున్నాం అన్నట్టు ప్రతి గుమ్మడి పువ్వు కూడా 10 రూపాయలకు ఒక పువ్వు ఇచ్చిర్రు. ఇక్కడైతే ఇలా ఉంటుందండి సిటీలో. పల్లెటూరు నుండి వెళ్ళి తెచ్చి అమ్ముతారు కదా. ఇప్పుడైతే గునుగు పువ్వు తంగడి పువ్వు మీద వేద్దాం మరి. చూడండి, నేనైతే కట్టలు కట్టలే, డైరెక్ట్ ఇలానే పెడుతున్నా. చూడండి, ఇలా అయితే పెట్టుకోవాలి. ఎన్ని వరుసలు వస్తుందో మరి చూద్దాం. మూడు వరుస రెండు వరుసలు వచ్చినా చాలండి. చూడండి, ఎగుడు దిగుడు ఉన్నాయి కదా, అవి సమానం అయితే చేసుకుందాం. చిన్నవి పెద్దవి ఉంటాయి కాబట్టి ఇంకా మనం కొంచెం చూసుకోవాలి.
ఇప్పుడైతే బంతి పూలు అయితే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి ఎల్లో ఒకటి ఆరెంజ్ చేస్తున్నా అండి. లోపలైతే ఆకు పోసిన చూడండి, బతుకమ్మ అయితే ఇలా వేరుస్తున్నాను. మీ దగ్గర ఎలా వేరుస్తారో చెప్పండి, ఓకేనా? బంతి పూలు అయితే ఇవన్నీ అండి. బతుకమ్మకు సంబంధించిన అయితే అన్ని పెట్టుకున్న దగ్గరనే. చూడండి, ఇప్పుడైతే బంతి పూలు పెట్టినాం కదా, ఇప్పుడైతే సీతమ్మ కుచ్చులు అంటారు కదా వీటిని, సీతమ్మ పూలు అయితే పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. సీతమ్మ పూలు అయితే లోపల ఇగో ఇలా ఒక్కొక్కటి అయితే పెడుతున్నా. ఎక్కువ ఈ పువ్వులు లేవు కాబట్టి వరుస రావాలని చెప్పి బయట చిన్న చిన్న కడి చేసుకుంటే పెట్టాలండి. బతుకమ్మ వేసడం అంటే పెద్ద పని, పెద్ద టాస్క్ కూడా. చిన్నగా అటు ఇటు అయినా కూడా చక్కగా రాదు బతుకమ్మ అయితే, చూసుకుంటే చేయాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా పెడుతున్నాను. బతుకమ్మ వేసడం అయితే కొంచెం కష్టమే అని చెప్పాలి, కానీ మనకి ఇష్టం కదా, తప్పది, కష్టమైనా కూడా చేయాలి మనం. చూడండి, ఇవైతే ఇన్ని పువ్వులు ఉన్నాయండి, సరిపోతాయో మరి చూద్దాం. మరి సరిపోకపోతే కొంచెం దూరం దూరం ఇలా అయినా పెట్టుకోవచ్చు అండి. చూడండి, ఈ వరుస అయితే ఒకటి, కిందనైతే తంగేడు పువ్వు, గునుగు, తర్వాత బంతి పూలు, ఇప్పుడు సీతమ్మ జల్లు అండి. 4 వరుసలు అయితే అయింది కదా, నేనైతే సరిపెట్టిన సీతమ్మ జల్లు అయితే. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆకు పోయాలండి పైన అయితే. ఇక్కడ అయితే ఆకు దొరకడు కష్టం ఉంది, కొంచెం కొంచెం సెడి ఎత్తున్నా, ఉన్న దాంతో అయితే సరిపెట్టాలి కదా. ఇప్పుడైతే ఎల్లో బంతి పూలు పెడతాను అండి. మొత్తం అయితే చూడండి, ఎల్లో బంతి పూలే మొత్తం ఒకటే కలర్ వేస్తున్నా. ఎల్లో సూపర్ ఉంటాయి కదా అండి బంతి పూలు అయితే. ఎల్లో ఒక మంచి లుక్ ఇస్తుంది. ఆరెంజ్ ఉన్న ఎల్లోనే బంతి పూలు ఎక్కువ ఇష్టంగా పెట్టేదైతే నేనైతే పెడుతున్నా అండి. చూడండి, పెద్దవాళ్ళు ఉంటే అది వేరండి, పేరుస్తారు. ఇప్పుడు మనమే అన్ని పెద్దవాళ్ళం చిన్నవాళ్ళం మనమే చేసుకోవాలి. ఏం చేద్దాం మరి, టైంకి ఎవరు ఉంటారు, ఎప్పటికీ ఉండరు కదా. అన్ని పనులు నేర్చుకుంటే మంచిది. ఇంకానైతే నాకు పాపం మా ఆంటీ అయితే వచ్చి కొంచెం సాయం చేస్తుంది, పువ్వులు ఇయ్యడం, ఇంకా ఇట్లా పేరుస్తా అంటే కొంచెం హెల్ప్ చేస్తుంది. మా ఆయన ఏమో పాపం కెమెరామెన్. ఇక్కడ ముగ్గురం కలిస్తే అయితే బతుకమ్మ రెడీ అవుతుంది. ఒకరితో అయితే చాలా టైం పడుతుంది, పొద్దంతా బతుకమ్మ వేరవడానికి టైం పడుతుంది. కానీ కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఏంటంటే తొందర అవుతుంది బతుకమ్మ పేరవడం. చాలా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా పేరుస్తారు, మనకైతే ఇలా కొంచెం పేరవచ్చు. మనం అయితే పేర్చేదంత అయితే పేరుస్తున్నాం. ఎలా ఉంటుందో ఏందో మరి చూద్దాం. మరి ఇప్పుడైతే ఆరెంజ్ పూలు పెడదాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఆరెంజ్ పూలు వేద్దాం. ఆరెంజ్ పూలు అయితే పెడుతున్నా. మస్తున్నాయండి బంతి పూలు అయితే పెద్దగా వచ్చినాయి. కిలో వచ్చి అయితే 80 రూపాయలు అట్లా ఇచ్చిర్రు. చాలా బాగున్నాయి పువ్వులు అయితే, నాకైతే బాగా అనిపించింది. కానీ ఆ లాస్ట్ రోజు పెద్ద బతుకమ్మ రోజు ఎంత రేట్లు ఉంటాయో తెలియదు. ఈ రోజు అయితే కొంచెం రేట్లు పర్వాలే బాగానే ఉన్నాయి. కాకపోతే 100 రూపాయలు కిలో అలా ఉంటాయి. కానీ ఈరోజు అయితే కొంచెం రేట్లు తగ్గించే ఉన్నాయి. ఇప్పుడైతే వేసినాం కదా బతుకమ్మ అయితే చూడండి ఇలా అయింది. ఇంకొంచెం అయితే పేరవాలి. మరి ఇప్పుడు ఏం పెడదామంటే కొంచెం గునుగేద్దాం. కొంచెం అంటే కొంచెం లోపల ఒక 4-5 వరుసలు వేద్దాం ఇప్పుడైతే. లేకపోతే చూద్దాం ఫ్రెండ్స్, ఇంకొక 2-3 ఎల్లో లోపలైతే ఎల్లో పెట్టినాం కదండి. ఇప్పుడైతే మనం ఇందులో మందార పూలు పెడదాం.
మందార పూలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే ఇట్లా అయితే పెట్టుకోవాలి మందార పూలు. ముచ్చటగా మూడే తెచ్చిండు మా ఆయన అయితే మందార పూలు.
మూడే తీసుకొచ్చి నాలుగు తీసుకొచ్చిండు.
నాలుగు తెచ్చిండా? నాలుగు ఉన్నాయంట ఫ్రెండ్స్. అది నాలుగు అయితే పెడదాం మందార పూలు.
ఖరాబ్.
ఒకటైతే ఇలా ఉంది, ఇంకా సరిపోయినాయి మందార పూలు అయితే. మధ్యలో అయితే మనం ఫస్ట్ పెట్టాల్సింది ఏంటంటే గౌరమ్మని పెట్టాలి. కొన్ని తెల్ల పూలు వేద్దామండి. ఇప్పుడైతే మందార పూలు వేసిన కదండి, అవి అయితే కొన్ని ఉన్నాయి. ఇట్లా అయితే తింపేసిన బాగున్నాయి కదా. ఇప్పుడైతే లోపల ఇగో నేనైతే ఎల్లో కలర్ పూలు పెడుతున్నా అండి. చూడండి బంతి పూలు అయితే పెడుతున్నా, సూపర్గా ఉన్నాయి బంతి పూలు అయితే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి అన్నట్టు బతుకమ్మ అంటేనే సంబరాలు కదా. ఇప్పుడు దీంట్లో అయితే మనం గౌరమ్మను పెడదాం మరి, ఓకేనా ఫ్రెండ్స్? బతుకమ్మ అయితే కంప్లీట్గా రెడీ అయింది. ఇప్పుడు కొన్ని తెల్ల పూలు అయితే పెట్టుకుందాం, మధ్యలో మధ్యలో వేద్దాం. ఇక్కడైతే పెడదాం ఫ్రెండ్స్ తెల్ల పూలు అయితే, అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేద్దాం మధ్యలో మధ్యలో. ఇవి ఏంటంటే వాడిపోతాయి అంటే తొందర పెడతాం కానీ ఇట్లా అయితే మధ్యలో వేస్తున్నా నేను తెల్ల పూలు అక్కడక్కడ ఒకటి. చూడండి ఫ్రెండ్స్ ఇలా అయితే పెడుతున్నా. బతుకమ్మ అయితే పెద్ద బతుకమ్మ రెడీ అయింది. చిన్న బతుకమ్మకి ఎంత టైం పడుతుందో చూద్దాం. ఇక్కడ ఒకటి అయితే వేస్తున్నా అండి. ఇంకా రెడ్ పూలు మందార పూలు ఉంటే కూడా బాగుంటుంది అక్కడక్కడ. నేనైతే కొన్ని వైట్ పూలు పెట్టిన. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే మధ్యలో వేసినాం కదా. అయితే కొన్ని పూలు ఆడిపోయినాయి అండి. ఆడిపోయినాయి పెడుతున్నాయి తొందర ఆడిపోతాయి. ఇంకా ఇక చాలండి. ఇవైతే వైట్ చేసిన కొన్ని. బతుకమ్మ అయితే చూడండి ఫ్రెండ్స్, తింపుద బతుకమ్మ ఎట్లా వచ్చిందో మొత్తం చెప్పండి మీరైతే ఎలా ఉన్నా కూడా. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే బంతి పూలు అన్నీ వేసినాయి. అది ఇప్పుడు అస్సలు ఏంటంటే గౌరమ్మ. ఈ గౌరమ్మకి అయితే 10 రూపాయలు అండి. ఫస్ట్ రోజు అయితే గుమ్మడి గౌరమ్మనే పెడతారు కదా. ఈ గౌరమ్మని అయితే చూడండి, మా దగ్గర అయితే ఇది అసలు పడేస్తారు, కానీ సిటీలో ఇదే బంగారం అన్నట్టు మనం తీసుకొచ్చిన అయితే ఈ పువ్వుకి అయితే 10 రూపాయలు పెట్టుకున్నానండి. ఇక చూడండి గౌరమ్మని అయితే మనం ఇలా పెట్టాలండి. గౌరమ్మని అయితే పెట్టాలి కదా. ఇప్పుడైతే దీనికి గౌరమ్మకి ఏం చేద్దామంటే పువ్వు కూడా పెడదామండి. కిందనైతే ఏం పువ్వు వేద్దాం, ఎల్లో కలర్ పువ్వు అయితే వేద్దాం. ఎల్లో కలర్ పువ్వు ఎలా అంటే ఇలా వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్ ఆరెంజ్ చేసిన ఎల్లో వేసిన కదా, మళ్ళీ ఇప్పుడైతే ఒకటి ఎల్లో ఆరెంజ్ చేద్దామండి. 3 పువ్వులు గౌరమ్మ బాగుంటుందండి. పైన మాత్రం చిన్న గోరంటాకు పువ్వును అయితే పెడదాం. ఇదైతే గౌరమ్మ కదా, ఇక్కడైతే చిన్న గోరంటాకు పువ్వును పెడదాం. బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే గౌరమ్మ ఉంది కదా, ఇదైతే మనం బతుకమ్మలో పెట్టేయడమే. ఇంకా ఇప్పుడైతే బతుకమ్మలో పెట్టేసినాం కదా.
ఇదైతే చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా గౌరమ్మ బతుకమ్మ ఎలా ఉందో చిన్న కామెంట్ ఇవ్వండి నాకు. ఇప్పుడైతే బతుకమ్మ చుట్టూ ఇలా కట్ చేయాలండి. మనమైతే చూడాలి బతుకమ్మనైతే ఇలా ఉన్నది కదా. ఇవి అయితే ఎక్స్ట్రా ఎక్స్ట్రా అన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఏంటంటే బతుకమ్మ సమానం అయితే ఉంటుందండి. బతుకమ్మ ఎట్లా అంటే మనం చేసుడు దాని దగ్గరికి వెళ్ళి అయితే లాస్ట్ వరకు చూసుకోవాలి. కిందికి మీదికి ఎగుడు దిగుడు వస్తాయి కదా. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకుంటే సమానం వస్తుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, చేసింది అయితే చూడండి ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదా. ఇక ఇలా అయితే మొత్తం కట్ చేస్తున్నా నేను. కట్ చేసిన కాడనేమో చక్కగా కనబడుతుంది, కట్ చేయందేమో ఇలా కనబడుతుంది. చూడండి పెద్ద బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న బతుకమ్మని అయితే వేద్దామండి. చూడండి బతుకమ్మ ఎలా ఉందో. చిన్న బతుకమ్మని అయితే స్టార్ట్ చేద్దాం. పెద్ద బతుకమ్మ అయింది కదా, పెద్ద బతుకమ్మ అయితే పక్కకు పెడదామండి. పెద్ద బతుకమ్మని పెట్టి ఇంకొక బతుకమ్మకైతే తయారు చేద్దాం. మరి పెద్ద బతుకమ్మ ఇక్కడ ఉండమ్మా నువ్వు. ఇంకో బతుకమ్మకైతే రెడీ చేద్దామండి. చూడండి ఇంకో బతుకమ్మని ఎలా వేద్దాం, ఇలా వేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ ఏమున్నాయి, తంగడి పూలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, గునుగే ఉంది, గునుగు వేయడమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిన్న బతుకమ్మకు ఒక చిన్న ప్లేట్ తీసుకున్నా, రెండు అయితే గుమ్మడాకులు వేసుకున్నా అండి. ఇట్లా గుమ్మడాకులు వేసుకున్నాక ఏం చేద్దామంటే ఇలా అయితే కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. పసుపు కుంకుమ తర్వాత కొంచెం అయితే గునుగు వేస్తున్నా అండి నేను, ఎందుకంటే పువ్వులు అయితే తంగడి పువ్వులు అన్నీ పెద్ద బతుకమ్మకి అయినాయి. ఇప్పుడైతే మనం గునుగేసుకుందాం. కొంచెం చిన్న బతుకమ్మ ఎంత చిన్న వేసుకున్నా మంచిదే, పెద్ద అయితేనే కొంచెం పెద్దగా వేసుకోవాలంటారు కదా బతుకమ్మ, కాబట్టి పెద్ద అయితే పెద్దగానే వేసిన, చిన్నదైతే చిన్నగానే వేరుస్తున్నా అండి. చూడండి మరి మనమైతే కొసాలన్నీ సమానం కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి కదా. ఇప్పుడైతే బతుకమ్మ పూలన్నీ చేయడం ఒక ఎత్తు, తేవడం ఒక ఎత్తు, పేరవడం ఒక ఎత్తు. అంత చేసినాక అరగంట 2-3 గంటలలో తీసుకుపోయి మళ్ళీ బతుకమ్మని అంపి రావడం అలా ఉంటుందండి. చూడండి చూడండి ఇప్పుడైతే గునుగేసిన కదా, ఇప్పుడైతే బంతి పూలు పెడదామండి. నేనైతే ఎల్లో బంతి పూలు వేస్తున్నా కదా, ఎల్లో ఎల్లో 30 ఎల్లో ఎల్లో బంతి పూలు అయితే పెడుతున్నా. ఇంకానైతే ఇప్పుడైతే చిన్న బతుకమ్మ కూడా రెడీ అవుతుంది కదా అండి. పెద్ద బతుకమ్మ వేరుసుడు ఒకలాగా అయింది, చిన్న బతుకమ్మ వేరుసుడు ఒకలాగా అవుతుంది. దానికి ఎప్పుడు కానీ ఎక్కువ పూలు అవుతాయి, దీనికి ఎందుకో తక్కువ పూలు అవుతాయి. చిన్న బతుకమ్మ చిన్నదే కదా అంటూ చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అంత తేడా చూపిస్తారా ఫ్రెండ్స్? కాదు, కానీ దానికి ఎక్కువ బతుకమ్మ కాబట్టి ఎక్కువ పూలు అవుతాయి. ఇప్పుడైతే నేను ఆరెంజ్ పూలు వేస్తున్నా అండి. చూడండి ఇవి ఆరెంజ్ పూలు అయితే వేస్తున్నా. ఇక లోపలికి అయితే పెడుతున్నా, ఎందుకంటే ఇది చిన్న బతుకమ్మ కాబట్టి చిన్నగానే వేరుస్తున్నా. కొన్ని పూలు దగ్గర దగ్గర పెడుతున్నా, ప్లేస్ లేదు కాబట్టి లోపలికి అవుతున్నాయి. ఇట్లా అయితే పెడదాం మరి. ఇంకేనైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇగో దీని మధ్యలో అయితే కొంచెం సీతమ్మ జడలతో అయితే చిన్నగా చేసిన డెకరేషన్ అయితే. పెద్దగా పూలు లేవు కాబట్టి చిన్న చిన్నగా పెట్టిందండి. ఇలా అయితే అయింది కదా బతుకమ్మ. ఇంకనైతే మనం లాస్ట్గా పెట్టాల్సింది ఏంది, గౌరమ్మని పెట్టాలి. ఇంకో గౌరమ్మని అయితే ఉంది, ఎతకాలి. గౌరమ్మ ఇక్కడ తేవాలి. ఇక్కడైతే కొన్ని పెడదామండి. చిన్న బతుకమ్మ ఇదైతే మనం చుట్టూ కడి చేసుకోవాలండి గునుగునైతే. చూద్దాం మరి ఉంది కదా ఈ బతుకమ్మ అయితే. ఏం చేద్దామంటే ఇట్లా మొత్తం చిన్నగా కడి చేసుకుందాం. కడి చేయడం వల్ల ఏమవుతుందంటే బతుకమ్మ అయితే సమానం ఉంటుందండి, గునుగు సమానం ఉండదు కదా. ఇట్లా ఎగుడు దిగుడు ఉన్నాయి, కడి చేసుకుంటే మంచిగా ఉంటుందండి. చూడండి, బతుకమ్మ వేసుడు పెద్ద రిస్క్ పని అండి. చిన్నపిల్లలు అయితే చిన్నప్పుడు ఒక బీర పువ్వు ఆకు తెంపుడు, అలా నాలుగు బీరాకులు వేసుడు, కథం బతుకమ్మ అయింది నడురి ఆడుకుందాం అనేదండి. చిన్నప్పుడు అట్లా ఉండేది. మా ఇంట్లో ఫుల్ బీర చెట్లు ఉండేటి, గోరంటాకు చెట్లు ఉండేటి. నాలుగు పూలు తెంపి అందులో అయితే కథం అది బతుకమ్మ అయిపోయేది. ఇప్పుడు అట్లా కాదు, పిల్లలు మమ్మీ బతుకమ్మ వేసితా లేదా అని లొల్లి చేస్తారు. అప్పుడు మా మమ్మీ వాళ్ళు అయితే వేసేయకపోయేది మాకు, మేమే వేసుకునేది. చూడండి, ఇప్పుడైతే బతుకమ్మ చిన్న బతుకమ్మ కూడా అయింది కదా. చిన్న బతుకమ్మ కూడా ఒక గౌరమ్మ. ఇది ఏం గౌరమ్మ అంటే మా దగ్గరనైతే ఫస్ట్ రోజు గుమ్మడి గౌరమ్మనే పెడతారు. ఇక్కడ ఒకటి పెట్టినా, ఇక్కడ ఒకటి పెట్టినా. ఇప్పుడైతే మనం ఒక రోజ్ పువ్వు పెట్టుకుందామండి. రోజ్ పువ్వు అయితే పెట్టుకుందాం గౌరమ్మ మధ్యలో. చూడండి, ఒక బంతి పువ్వు అంటే ఎల్లో ఇచ్చి చూడండి ఫ్రెండ్స్ ఎంత టైట్ ఉందో. అమ్మో. ఇంకా చూడండి, ఇప్పుడైతే గౌరమ్మ కంప్లీట్గా రెడీ అయిందండి. గౌరమ్మని అయితే పెట్టినా కదా, ఇక చూడండి ఇప్పుడైతే గౌరమ్మ బతుకమ్మ రెండింటి నుండి అయితే కంప్లీట్ అయిపోయినాయండి. రెండు బతుకమ్మలు, రెండు బతుకమ్మలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. సింపుల్గా చిన్నగా వేసిన నేనైతే బతుకమ్మలు ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ ఇవ్వండి. బతుకమ్మ ఎలా ఉందో తప్పకుండా వీడియో చూడండి. అందరికైతే చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఎంగిలి పూల శుభాకాంక్షలు అండి అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? నా బతుకమ్మ ఎలా ఉందో చిన్న కామెంట్ ఇవ్వండి. తప్పకుండా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి అందరికీ చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఎంగిలి పూల చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you so much అందరికీ.